యత్రీ నగర్ లోని శ్రీ షిరిడి సాయినాథుని ఆలయంలో గురు పౌర్ణమి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ మాతా సునందాబాయ్ మాట్లాడుతూ ఈ రోజు ఇక్కడ సాయి భగవాను స్మరించడం ఆయన ఆశీర్వాదాలు పొందడం మన అదృష్టమని తెలిపారు పదిహేడవ గురు మహోత్సవాలు ఘనంగా జరిగాయని పేర్కొన్నారు ఈ పండుగ అనేక భక్తుల కలయికతో సాయినాథుల ధ్యానంతో మరియు సేవకులకు అంకితం చేయబడింది సాయినాథుడు భక్తుల కష్టాలను తీరుస్తూ వారికి ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం అందిస్తాడని తెలిపారు ఈ సందర్భంలో మన చుట్టూ ఉన్న అందరికీ సాయి ఆశీస్సులు ఉండి మంచి జీవితం గడుపుతారని శ్రీ షిరిడి సాయి దత్త క్షేత్రము దక్షిణ శిరిడిగా ప్రసిద్ధిగాంచిన పీర్జాతి కూడా మున్సిపాలిటీ పరిధిలోని గాయత్రి నగర్ కాలనీలో వెలిసినటువంటి స్ఫటిక రూపి శ్రీ షిరిడి సాయినాథుల వారి పదిహేడవ గురు మహోత్సవం భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి కృపా పాత్రలు అయ్యారని తెలియజేశారుణిమ వ్యాసాయ విష్ణురూపాయ ఇప్పుడు పరమాత్ముడు నేను సద్గురుగా వెళ్ళడముకు కష్టమవుతుంది అనే ఉద్దేశంతో ఆయన ఎంతోమందిని అందరినీ సంతోషపరచాలంటే తప్పనిసరిగా గురువు గారు కావాలి తన గురువులో తన మనసు నుంచి ఒక ప్రభువును జీవిస్తాను ఆయననే వ్యాస వ్యాస భగవానుడే శ్రీకృష్ణ పరమాత్ముడు అందుకని వ్యాస మహర్షి రాసిందే మన యొక్క అన్య పురాణ గారు ఈ యొక్క గురు పూర్ణిమ రోజు వ్యాస పూర్ణిమగా ప్రతి ఒక్కరూ ఆచరిస్తారు వాళ్ళ వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళ మత గురువు కానీ కుల గురువు కానీ ఎవరెవరు ఉంటారో చిన్నప్పటి నుంచి పాఠాలు చెప్పిన వాళ్ళు తల్లిదండ్రులు గురువులకు సమాచారం గురు పూర్ణిమ ప్రతిఫ్ గురు ఈ ఈరోజు గురువారం రావడము విశేషం ఎప్పుడు గురచనిమ్రాటిజీ అంటే వేరే ఉంటుంది మంగళవారాలు ఆదివారాలు అంటే వివిధమైన తేదీల్లో వస్తుంది కానీ ఈసారి మాత్రమే భగవంతుడు అనుగ్రహంతో ఈసారి గురువు అందరిని అనుగ్రహించేందుకు కాబట్టి గురువారమే వచ్చింది ఈ గురువారం వ్యాస పూర్ణిమ రావడము ఆనందము ఐశ్వర్యము అభివృద్ధి గురు అనుగ్రహం గురువు అనుగ్రహం లేదంటే మనకు ఏదీ జరగదు ఉద్యోగం కానీ వివాహం కానీ చదువు కానీ బంధుత్వం కానీ ఏది ఇల్లు కట్టడం కానీ భూమిలో ఉండడం కానీ గురువు ఉండాలి ముందు గురువు ముందుగా ఇస్తే అప్పుడు భగవంతుడు మనకు సహకరిస్తారు